అవనిగడ్డ మండలం పాత ఎడ్లలంక గ్రామంలో మాజీ ఎమ్మెల్యే మరియు నియోజకవర్గ సమన్వయకర్త సింహాద్రి రమేష్ బాబు గారు పర్యటించి కృష్ణానది వరద కారణంగా కోతకు గురవుతున్న ప్రదేశాన్ని పరిశీలించారు. నదిలో ఇళ్లు పడిపోయిన గ్రామస్తులను పరామర్శించారు. తమకు సురక్షిత ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్లు నిర్మించి ఇచ్చేలా చూడాలని ఆయన్ను పాత ఎడ్లలంక గ్రామస్తులు కోరారు. ఇప్పటికే ఇళ్లు కోల్పోయామని, వరద సమయంలో జీవనోపాధి కూడా ఉండటం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నది అంచున ఇళ్లు ఉన్నవాళ్లు రాత్రిపూట బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నామని సింహాద్రి రమేష్ బాబు గారు ముందు గ్రామస్తులు వాపోతున్నారు. గత 50 ఏళ్లుగా లేని పరిస్థితి నేడు వచ్చిందని, అవనిగడ్డలో ఇళ్లు కట్టించి ఇవ్వాలని గ్రామస్తులు కోరుతున్నారని, వారి పిల్లల చదువులకు ఇబ్బంది కలుగుతుందని గ్రామస్తులు బాధపడుతున్నారని సింహాద్రి రమేష్ బాబు గారు అన్నారు. అవనిగడ్డలోని ఇళ్ల స్థలాలు ఇచ్చి ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఏం కాదులే, ఏం కాదు.
ఆయన ధైర్యం ఉన్న ఆయనకి మనమే
ఆయన తిరిగింది అనుకో, అటు నుంచి వెళ్ళకూడదమ్మా.
అదే సార్.
చూసుకోవాలంటే
అదే ఆయన
అంతేగా మరి.
టెన్షన్గా ఉంటుంది.
ఆయన వెళ్దాం.
చాలా
మన
మీ మాట మాట అరే వాళ్ళు
ముందేస్తే తప్ప
అది ఎప్పుడో చేయాలండి ఇది.
ఎప్పుడో చేయాలి.
అది ఎప్పుడో చేయాలి. ఇక్కడ గుట్టలో
ఇళ్ల స్థలాలు పెట్టి అవనిగడ్డ ఒకప్పుడు ఆయన మాట ఇళ్ల స్థలాలు పెట్టి
అన్నారండి.
పని చేసి పెట్టమన్నా.
రివర్ బండి కట్టారు, ఏముంది ఊరు మొత్తం అయిపోయిందిగా, ఏం లేదుగా. ఆ రివర్ బండి కట్టి ఇళ్ళ స్థలాలు ఇస్తే మాకు ఎక్కడికి వెళ్తాం.
నాకు భయం పుట్టిపోయింది ఇప్పుడు. మునుపు భయం అనేది ఉండేది కాదు. వరదలు వచ్చిన వానలు వచ్చిన భయం. 3 రోజులు ఆ డాబా మీద వార్తల్లో ఉంటాం, వండుకుని తింటాం, అలా బతికాం.
అవునవును,
ఇది కోసుకొచ్చేస్తాం, మనం ఎక్కడ ఉంటాం? ఏదో తలకాల్సి ఉంటుంది, ఏ గొడుగు తెచ్చుకుని నెత్తి మీద చేసుకుంటాం. ఈ గొడుగే పోతుంటే మనం ఎక్కడ బతకం?
నీతో పాటు అందరినీ కలిపి చెప్పు, నీ ఒకళ్ళు చెప్పమాకు, నీ నాలుగు చెప్పకు.
కూడా మా పోతే
<laughs>